గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము పదహారవ శ్లోకం. అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. ఓ విశ్వేశ్వర విశ్వరూప, నీ బాహువులు, ఉదరములు, ముఖములు, నేత్రములు అసంఖ్యాకములు. నీ అనంత రూపము సర్వతోముఖముగా విలసిల్లుచున్నది. నీవు ఆది మధ్యాంతరహితుడవు. మహత్వపూర్ణమైన నీ దివ్య రూపమునకు ఆది మధ్యాంతములు తెలుసుకోలేకున్నాను. అర్జునుల వారు దివ్య చక్షువులతోటి పరమాత్మ విరాట్ రూపాన్ని దర్శిస్తున్నారు. ఆ విరాట్ రూపములో బాహువులు అంటే భుజములు లేదా చేతులు అనంతముగా అసంఖ్యాకంగా ఉన్నాయి. మనం భగవంతుడికి నాలుగు భుజాలు ఉన్నాయి అనుకుంటాం, లేదా రెండు భుజాలు ఉన్నాయి అనుకుంటాం. నాలుగు భుజాలతోటి శంఖ చక్ర గదాపద్మాలు పట్టుకోనున్నాడు, రెండు భుజాలతోటి ఫ్లూటు వాయిస్తున్నాడు, లేదా ధనుర్బాణాలు ధరించి ఉన్నాడు రాముడిగా. మన ఇమాజినేషన్ ఇంతవరకేనండి, ఇంతకు మించి మన బుర్రలకు తట్టదు. అసలు పరమాత్ముడికి చేతులు ఎన్ని ఉన్నాయి? అసంఖ్యాకములుగా ఉన్నాయి, లెక్క పెట్టడానికి అలవి కావు. ఉదరములు అంటే కడుపు లేదా పొట్ట అసంఖ్యాకంగా ఉన్నాయంట. ముఖములు అసంఖ్యాకంగా ఉన్నాయంట. సహస్ర శీర్ష పురుష అంటాం మనం. అంటే వెయ్యి తలలు ఉన్నవాడనా? సహస్రం అంటే వెయ్యి అని కాదండి, మన గణన కోసము వెయ్యి అని పెట్టుకుంటాము, కానీ అసంఖ్యాకములు అనంతములు అని దానికి అర్థం. సహస్ర శీర్ష పురుష అంటే అసంఖ్యాకములైన అనేకములైన అనంతములైన శీర్షములు లేదా తలలు ఉన్నవాడు. ఇక్కడ అర్జునుల వారు కూడా విశ్వరూపంలో అదే చూస్తున్నారు. అసంఖ్యాకముగా ఉంది నీకు, అన్ని ముఖములు అన్ని తలలు ఉన్నాయి అంటే అందరి తలలు పరమాత్మ తలలే, సర్వ ప్రాణికోటి తలలు పరమాత్మ తలలే. నేత్రములు కళ్ళు, అందరి కళ్ళ నుండి పరమాత్ముడే చూస్తున్నాడు. అసంఖ్యాకముగా ఉన్నాయి పరమాత్మ కన్నులు, లెక్క పెట్టడానికి లేవు. మనకి మామూలుగా ఫొటోస్ ఏం చూపిస్తారంటే రావణాసురుడు లాంటి వాళ్ళకి తలలు ఎక్కువగా పెట్టి చూపిస్తారు, ఉదాహరణ పక్కన ఒకటి, చతుర్ముఖ బ్రహ్మగారికి ముందు ఒకటి వెనక ఒకటి, అలాగా అటు ఒకటి ఇటు ఒకటి నాలుగు తలలు పెట్టి చూపిస్తారు. చేతులు చూపించాల్సి వచ్చినప్పుడు మాత్రము చేతులు మరి పెయింటింగ్ చేయడం తేలిక కదా, అష్టభుజాలు ఉన్నట్టు పది భుజాలు ఉన్నట్టు నాలుగు భుజాలు ఉన్నట్లుగా ఇలాగ పెయింటింగ్ చేస్తూ ఉంటారు. అవే మనం చూస్తూ ఉంటాం. కళ్ళండి, తలలు ఎన్ని పెట్టినా చేతులు ఎన్ని పెట్టినా కళ్ళు మాత్రం ఎవరికైనా సరే రెండే పెడతారు. శివుడికి మూడు నేత్రాలు పెట్టి చూపిస్తారు. ఇక్కడ విశ్వరూప సందర్శనంలో అర్జునుడు ఏం దర్శిస్తున్నాడో తెలుసా? పరమాత్మకి కళ్ళు కూడా అసంఖ్యాకంగా ఉన్నాయట. అందరి కళ్ళు ఆయన కళ్ళే, అందరి చూపులు ఆయన చూపులే. మరప్పుడు ఎలా ఉండాలి ఆ చూపులు, ఎలా ఉండాలి ఆ కళ్ళు అంటే శాంతికి నిలయాలై, ప్రేమకు నిలయాలై, పరమ సాత్వికంగా పరమ ధార్మికంగా కరుణారసం వర్షిస్తూ ఉండాలి. కామంతో చూడటము, ఏమండి, తప్పుడు చూపులు చూడటము, చూపులతో తప్పుడు పనులు చేయడము, ఇవన్నీ మహాపాపాలు. మన శరీరంలో కళ్ళు కానివ్వండి, ఏదైనా కూడా అది పరమాత్మ స్థానం అయినప్పుడు దాన్ని మనం పవిత్రంగా వాడుకోవాలి. ఇది గుర్తుంచుకోవాలి. నీ అనంత రూపము సర్వతోముఖముగా విల్లసిల్లుతూ ఉన్నది. అనంత రూపము అంతము లేనిది. అసలు ఆరంభం ఎక్కడైంది విశ్వరూపము, ఎక్కడ ఎండింగ్ అనేది కనపడటం లేదండి. మనము వరల్డ్ మ్యాప్ చూస్తున్నాం అనుకోండి, దానికి ఎండింగ్ పాయింట్ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఈ భూమికి ఎండింగ్ పాయింట్ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది. మన భారతదేశ చిత్రపటానికి ఎండింగ్ పాయింట్ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది. కానీ పరమాత్మ రూపానికి ఎక్కడా అంతం కనిపించడం లేదు, ఆది లేదా బిగినింగ్ కనిపించడం లేదు. అంటే అంతటా అలముకొని ఇందుగలడు అందు లేడు అని సందేహము లేకుండా అంతావరించి ఉన్నవాడు, అంతే తానే అయినవాడు, మొత్తము సర్వము తానే అయినవాడు పరమాత్మ. స్వామి, నీవు ఆది మధ్యాంతరహితుడవు. ఎక్కడ మొదలయ్యావు, మధ్య భాగం ఎక్కడ, అంత్యం ఎక్కడ అనేది లేనివాడవు. మహత్వపూర్ణమైన నీ దివ్య రూపమునకు ఆది మధ్య అంతములు తెలుసుకొనలేకున్నాను. అంతటి విరాట్ స్వరూపము కృష్ణ పరమాత్మ కృప చేసి అర్జునుడికి దివ్యచక్షువులు ఇచ్చి చూపిస్తే అసలు ఆ స్వామి స్వరూపానికి ఎక్కడ ఆరంభము, ఎక్కడ మధ్య, ఎక్కడ పూర్తయింది అనేది తెలియకుండా ఉంది అర్జునుడికి. ఏమిటి దివ్యచక్షువులతో చూస్తుంటేనే అర్థం కావడం లేదు. మనము విరాట్ స్వరూపము విశ్వరూప సందర్శన యోగము చదివి భగవద్గీతలో అసలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటండి? ఇది చదవగానే పుణ్యం వచ్చేస్తుంది కాదండి. మనము పెంపొందించుకోవాల్సింది నైతిక విలువలు. గమనించాలి, జాగ్రత్తగా గుర్తెరిగి వర్తించాలి. అనైతికమైన పనులు, పిచ్చి పిచ్చి దిగజారిపోయే పనులు, ఇంకొకరిని మోసం చేయడము, ఇంకొకరిని వంచడము, ఇంకొకరి సొమ్ము తీసుకొని రావడము, లేదంటే మహిళలను వేధించడము, అత్యాచారాలకు గురి చేయడము, హత్యలు చేయడము, ఇలాంటివన్నీ చేసేటప్పుడు ఆలోచించాలి అంతటా ఉన్నది పరమాత్మయే అని ఆలోచించండి. నైతికంగా పరివర్తన చెంది భగవద్గీత చదివాక, చక్కగా అధ్యయనం చేశాక నైతికమైన పరివర్తన కలిగి ఆలోచించడం మొదలు పెడితే ఎవరైనా ఎవరైనా హింసించగలుగుతారా, వేధించగలుగుతారా, ఎవరైనా ఎవరైనా మోసం చేయగలుగుతారా, ఎవరైనా ఎవరి జీవితాన్నైనా నాశనం చేయగలుగుతారా? ఆలోచించండి. భగవద్గీతలో అందరి ముఖాలు పరమాత్మ ముఖంగానే, అందరి కన్నులు పరమాత్మ కన్నులే, కన్నులన్నీ పరమాత్మవే, అందరూ చూసే అందరి కన్నులు పరమాత్మవే, అందరి చేతులు పరమాత్మవే, అందరి శరీరాలు పరమాత్మవే, ఈ మనుష్య కోటి జీవజాలము అంతా పరమాత్మదే, పరమాత్ముడే. ఇప్పుడు మనం ఎవరిని మోసం చేస్తాము, ఎవరిని హింసిస్తాము, ఎవరిని వేధిస్తాము, ఎవరి మీద అత్యాచారాలు చేస్తాము, ఎవరిని రేప్ చేస్తాము, ఎవరిని చంపుతాము? ఆలోచించండి. భగవద్గీత చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే ఇలాంటి ధార్మిక పరివర్తన కలుగుతుంది. నైతిక విలువలతో కూడిన జీవనం గడపగలుగుతారు. నైతిక విలువలతో కూడా సంస్కారవంతమైన సమాజం తయారవుతుంది. భగవద్గీత అందుకు ఉపయోగపడుతుందండి. ప్రతి అధ్యాయం చదివి గంట కర్పూరం తీసుకొని కర్పూర హారతి ఇచ్చేసి అమ్మయ్య ఈ అధ్యాయం చదివాను నాకు పుణ్యం వచ్చింది కాదు. పుణ్యము కాదు ఇక్కడ ప్రధానము. మనల్ని మనం సంస్కరించుకోవడము, నైతిక విలువలు అలవర్చుకోవడము, మన వల్ల ఇంకెవరు బాధపడకుండా, ఇబ్బంది పడకుండా, మన వలన ఎవరి జీవితము నాశనము కాకుండా, మన వల్ల తలబాదుకొని ఎవరు ఏడకుండా మన జీవితంలో మనం ప్రవర్తించగలిగితే చాలు. పుణ్యం అంటే అదండి పుణ్యము. అందుకని చదవాలి భగవద్గీత, గుర్తుంచుకోవాలి విషయం అందరూ. తర్వాత తరము దృఢంగా తయారవ్వాలి, నైతిక విలువలతో కూడిన సమాజం ఏర్పడాలి, నైతిక విలువలతో కూడిన కుటుంబాలు కళకళలాడుతూ ఉండాలి అనుకుంటే మనం భగవద్గీత చదువుతూ అర్థం చేసుకుంటూ తర్వాత తరాల పౌరులైన పిల్లలతో కూడా చదివించాలి, వారికి అర్థమయ్యేలా చెప్పాలి, నేర్పాలి భగవద్గీత. అప్పుడే అందరూ బాగుంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.